దుగ్గిరాల మండలంలో సర్వే విషయంపై సచివాలయాలకు సందర్శించడం జరిగిందని డిఎల్డిఓ కుసుమ శ్రీదేవి తెలిపారు. బుధవారం దుగ్గిరాల వచ్చిన ఆమె మండల పరిషత్ కార్యాలయంలో సచివాలయ సిబ్బందితో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యంగా బయోమెట్రిక్ ఈకేవైసీపై ప్రగతిని తీసుకోవాల్సిందని సూచించారు. ఈ నెల 18 నుంచి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేను ప్రారంభించడం జరుగుతుందని, ఈ సర్వేలో అందరినీ గుర్తించడం జరుగుతుందన్నారు. బయోమెట్రిక్ ఈకేవైసీకి సంబంధించి గ్రామ స్థాయిలో ఆధార్ సెంటర్ ను ఏర్పాటు చేస్తున్నామన్నారు.
జరుగుతున్న సర్వే కార్యక్రమాలు పరిశీలన చేయటం కోసము ఈరోజు దుగ్గిరాల మండలంలో సెక్రటేరియట్స్ ని విజిట్ చేయటం జరిగింది. ఇప్పటి వరకు జరుగుతున్న సర్వేలు, ఆన్ గోయింగ్ సర్వేస్ ఏమైతే ఉన్నాయో, పెండింగ్ ఈకేవైసీ ఒకటి, బయోమెట్రిక్ మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేషన్ ఒకటి, వాటిలలో ప్రగతి తీసుకురావాల్సిందిగా అందరినీ కూడా ఆదేశించడమైనది. అదేవిధంగా 18వ తారీఖు నుంచి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేది ఒకటి స్టార్ట్ అవుతుందండి. దాంట్లో కూడా మనం ఎప్పుడో ఈ సర్వేలో అందరినీ కూడా మ్యాపింగ్ చేయటం జరిగింది, హౌస్ హోల్డ్స్ మ్యాపింగ్ జరిగింది. దాంట్లో మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నట్లయితే ఇప్పుడు కవర్ అవటం, కొత్త వాళ్ళని చేర్చుకోవటానికైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో అడిషన్, కొత్త వాళ్ళని చేర్చుకోవడానికి ఎప్పుడూ అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఈ సర్వే అయిన తర్వాత ఇప్పుడు మనకి తరచుగా వస్తున్న గ్రీవెన్సెస్ ఏంటంటే, ఆ ఫ్యామిలీ మెంబర్స్ నా కోడలు కొడుకు వాళ్ళందరూ ఎక్కడో ఉన్నారు, వాళ్ళు నా ఫ్యామిలీలో ఇంక్లూడ్ అయ్యి మ్యాపింగ్ అవటం వల్ల మాకు బెనిఫిట్స్ రావట్లేదని అడుగుతా ఉన్నారు. బహుశా ఈ సర్వే అయిన తర్వాత అట్లాంటివన్నీ రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. అందరినీ కూడా ఈ సర్వే స్పీడప్ చేయాల్సిందిగా ఆదేశించడం అయింది. మరి ముఖ్యంగా ఈకేవైసీ ఒకటి, బయోమెట్రిక్ అప్డేషన్ ఒకటి, ఆధార్ సెంటర్స్ మనం గ్రామ స్థాయిలో పెడుతున్నాము. అందరూ కూడా ఆధార్ లేని వాళ్ళు ఎన్రోల్ చేసుకోవాలి, ఆధార్ తీసుకున్న వాళ్ళు దాన్ని అప్డేట్ చేసుకోవాలి. ఇంకొక విషయము, గ్రామ పంచాయతీలకు సంబంధించి ఇప్పుడు హౌస్ ట్యాక్స్ కలెక్షన్ అంతా కూడాను ఆన్లైన్ ద్వారా జరుగుతుంది. స్వర్ణ పంచాయతీ పోర్టల్ ద్వారా మనము ఈ హౌస్ ట్యాక్స్ తీసుకుంటున్నాము. ఎవరు కూడా మాన్యువల్ గా చెల్లించడానికి వీలు లేదని చెప్పి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో నూతన సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అవినీతి రహిత సేవలు ప్రజలకు అందించడం కోసము ఈ ఆన్లైన్ పేమెంట్ తీసుకోవడం జరిగింది. స్వర్ణ పంచాయతీ పోర్టల్ నుంచి వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది. ఆ ప్రకారంగా వాళ్ళు వాళ్ళ హౌస్ ట్యాక్స్ ని ఫోన్ పే ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ చెల్లించుకునే అవకాశం ఉంది. దీన్ని కూడా మనము స్పీడప్ చేయాల్సిందిగా పంచాయతీ సెక్రటరీస్ అందరినీ, పంచాయతీ సెక్రటరీస్ కి పంచాయత్ ఆఫీసర్స్ గా డిసిగ్నేట్ చేయడం జరిగిందండి. ఈ